రేపు బుధవారం రోజు మర్చిపోకుండా ఒక పది రూపాయలతో ఇలా చేయండి. పది రూపాయలతో ఇలా చేస్తే చాలు, అదృష్టం పట్టి మీకు కోట్ల డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా బుధవారం పూట ఎవరైతే పది రూపాయల పరిహారాన్ని ఆచరిస్తారో వారికి తిరుగుండదు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటేనండి పది రూపాయలతో పరిహారం చేస్తే ధన సమస్య ఎలాంటిదైనా సరే తప్పకుండా తీరిపోతుందన్నమాట. డబ్బుకు సంబంధించి మనం చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటాము. ధన సమస్య తీరటం లేదని మనం చాలా వరకు కూడా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే బుధవారం పూట గణపతి పటం ముందు ఈ పరిహారం చేసుకోవటం వల్ల చాలా చాలా మంచి ఫలితం వస్తుందని కూడా మనకు పండితులు కూడా చెబుతున్నారు. కావున ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఎవరికైతే ధన సమస్య అధికంగా వస్తుంది, చేతిలో రూపాయి కూడా మిగలదు, డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది అని భావిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే కనుకనండి బుధవారం పూట చక్కగా తలస్నానం చేయాలని రూల్ ఏమీ లేదు, కానీ ఒంటి స్నానమైనా సరే చేసేసి పరిహారం చేయాలి అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఇలా చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక గణపతిని మనం పూజించుకోవాలి. అలానే వచ్చేసి ఏంటంటే మీరు అంటే ఒక చిన్న దీపం పెట్టినా సరేనండి గణపతి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా మనకేంటంటే నార్మల్గా అండి చాలామంది కూడా అంటే చాలా సంపాదించాలనుకుంటారు, చాలా వరకు కూడా ఏంటంటే ధన సమస్య తీర్చేసుకోవాలనుకుంటారు. ఎంత సంపాదించినా కానీ డబ్బు అయితే మిగలటం లేదు, డబ్బుకు సంబంధించి చాలా ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటూ ఉంటారు కదా. మనము చాలా వరకు కూడా కష్టపడుతూ ఉంటాం, డబ్బు సంపాదిస్తాం, కానీ అది మన దగ్గర మిగిలినప్పుడు మనకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదండి, చాలా చిన్న పరిహారం అనమాట. కానీ బుధవారం పూట చేసుకుంటే చాలా మంచిదని చెప్పడం జరుగుతుందన్నమాట. మనం ఏంటంటేనండి ఏదైనా పనిని ప్రారంభించేటప్పుడు కానీ లేదంటే కనుక ఏదైనా సరే శుభకార్యం చేసేటప్పుడు అంటే మనము గణపతిని పూజించుకుంటాం. గణపతిని పూజిస్తే మనకు మంచి జరుగుతుందని కూడా మనం భావిస్తూ ఉంటాం. ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి, ఎలాంటి విఘ్నాలు అనేవి రాకుండా మనకు బాగుండటానికి గణపతిని మనం పూజించుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే డబ్బు సమస్యకు కూడా అంటే పరిష్కారం చక్కగా ఉండాలి, పరిష్కారం కనిపించాలనుకునేవారు ఒక్కసారి బుధవారం పూట చేసుకోండి పరిహారం, తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. మనం ఏం చేయాలంటే కనుక రండి చక్కగా ఒక పది రూపాయల కాగితాన్ని తీసుకోవాలి. అంటే పది రూపాయల నోటుని తీసుకోండి, చిల్లర నాణ్యాలను తీసుకొని చేస్తే ఫలితం అయితే రాదు. పది రూపాయలను తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, పది రూపాయలే కదా అనుకోకూడదు. మానవ జీవితంలో ఆ పది రూపాయలకు చాలా చాలా విలువ ఉంటుంది. అంటే డబ్బు చాలా వరకు కూడా అండి అందరికీ అంటే ఇష్టమే. అందరూ కూడా డబ్బు కోసమే కష్టపడతారు. అందరూ కూడా ఏంటంటే డబ్బు సంపాదించడం కోసమే చాలామంది కూడా కష్టపడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే డబ్బుని అంటే కూడబెట్టుకోవటానికి డబ్బు పరిహారాలు కూడా చేస్తూ ఉంటారు చాలామంది కూడా. డబ్బు ఖర్చు కాకూడదు, డబ్బు అంటే చాలా వరకు కూడా మాకు ప్రాప్తం కలగాలని చేసుకుంటూ ఉంటాం కదా కొన్ని పనులు మనం, కొన్ని పూజలు, కొన్ని పరిహారాలు. కాబట్టి ఏంటంటే ఎక్కువగా డబ్బు ఖర్చు అయిపోతుందని బాధపడిపోతూ ఉంటాం కొన్నిసార్లు. మేము ఈ నెల ఇంత సంపాదిస్తే మాకు రూపాయి కూడా మిగలలేదండి, ఈ నెలలో మేము ఇంత కష్టపడ్డామండి, అయినప్పటికీ కూడా చేతిలో చిల్లి గవ్వలేదు, ఇప్పుడు బదులుగా డబ్బు తెచ్చుకొని మేము కాలాన్ని వెళ్ళదీసుకోవాలని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళండి నమ్మకంతో ఒక్కసారి పనిని చెయ్యండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు ఇలా ఏంటంటే కనుక గణపతికి ఎక్కువగా అంటే డబ్బు సమస్య విపరీతంగా ఉంటే మాత్రం బుధవారం పూట ఏంటంటే కొబ్బరి నూనెతో గణపతికి దీపం పెట్టండి. అలా పెడితే మంచిదండి, మనకి ఇబ్బంది అనేది లేకుండా ఉంటుందన్నమాట. మానవ జీవితంలో ఎవరికైతే ఎక్కువగా ఇబ్బంది వస్తూ ఉంటుందో డబ్బుకు సంబంధించి లేదంటే ఏదైనా సరే జీవితంలో అంటే ఇబ్బంది వస్తున్నట్టయితే వారు ఒక్కసారి ఏంటంటే కనుక బుధవారం పూట చక్కగా కొబ్బరి నూనె దీపారాధన చేస్తే చాలా మంచిదన్నమాట. లేదంటే నువ్వుల నూనెను కానీ లేదంటే అలానే కొబ్బరి నూనెను కానీ రెండు కలిపి కూడా మనము దీపారాధన చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే గణపతి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా ఏంటంటేనండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారం చేసుకోండి. ఇదేంటంటే చాలా చక్కగా ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. దీనివల్ల మీకు లాభమే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదన్నమాట. ఎవరికైతే డబ్బు సమస్య ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ పనిని చెయ్యండి, ఫలితం అయితే తప్పక కనిపిస్తుందన్నమాట. మీరు పది రూపాయల నోటుని తీసుకుని ఆ పది రూపాయల నోటుపై ఏంటంటే కనుక మూడు మూడు ఐదు ఐదు ఇలా రాసుకోవాలన్నమాట. అంటే మనకు డబల్ త్రీ డబల్ ఫైవ్ ఈ నెంబర్కి ఏంటంటే కనుకనండి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. విశ్వంలో అత్యంత శక్తివంతమైన నెంబరు ఈ మూడు అనే నెంబరు గణపతికి అంకితం చేయబడితే ఐదు అనే నెంబరు లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. కాబట్టి ఏంటంటే కనుక ఈ రెండు కలుస్తున్నాయి కాబట్టి లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం కలిగి మన జీవితం అనేది మారిపోతుంది. అలానే కాకుండా ఎవరికైతే డబ్బు సమస్య వస్తూ ఉంటుందో అలాంటి వాళ్లకు ఆ సమస్య తీరటానికి అవకాశం ఉంటుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇలా మనం చక్కగా పసుపుతో చిన్నగా రాసుకోవాలి, పెద్దగా రాయకండి. ఎందుకంటే మళ్ళీ మనం ఆ పది రూపాయల నోటుని మన దగ్గర మనం పెట్టుకుంటాం కాబట్టి చిన్నగా రాసుకోండి. అంటే మనకు అక్కడ కనిపించే విధంగా రాసేసుకుంటే సరిపోతుందండి. ఇలా మీరు పసుపుని తీసేసుకుని అందులో కొద్దిగా రెండు చుక్కల నీళ్ళను పోసేస్తే అయిపోతుందండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. చిన్న పరిహారాలే ఏంటంటే కనుకనండి చిన్న పరిహారాలు పెద్ద ఫలితాలను ఇస్తాయి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, పెద్ద అంటే ఫలితాలను ఇవ్వటానికి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలే ఉపయోగ అంటే ఉపయోగపడతాయన్నమాట. మీరు ఇలా పసుపుని తీసుకొని అలా ఏంటంటే కనుక మనము చక్కగా రాసేసుకోవాలన్నమాట. అంటే మనం వచ్చేసి ఏంటంటే డబల్ త్రీ డబల్ ఫైవ్ చాలా ఈజీ నెంబర్ అండి, చాలా శక్తివంతమైన నెంబర్ అని చెప్పొచ్చు. ఈ నెంబర్కి శాస్త్రంలో అత్యంత అంటే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇదేంటంటే కనుక డబ్బుతో పాటు మన జీవితాన్ని ఒక రకంగా ఉంచడానికి ఉపయోగపడుతుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ ఇలా రాసేసుకున్న తర్వాత కాసేపు గణపతి పటం ముందు పెట్టుకుని అది కొంచెం ఆరిన తర్వాత దాన్ని తీసుకుని మీరేంటంటే కనుక మీ పర్సుల్లో పెట్టేసుకోండి. ఈ పది రూపాయలని ఎప్పుడు కూడా తీయకూడదు, ఎప్పుడు కూడా ఏంటంటే మనతో పాటే ఉంచుకోవాలి. అలా కనుక ఉంచుకున్నట్టయితే ఆ యొక్క సంఖ్య ఉంది కదా, అది డబ్బుని సూచిస్తూ ఉంటుంది, డబ్బుని ఆకర్షిస్తూ ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్య ఏదైనా సరే దాన్ని తీ తీసేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి ఇలా ఒకసారి మీరు ప్రయత్నించండి, తప్పకుండా ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఎవరికైతే నీళ్ళలాగా డబ్బు ఖర్చు అయిపోతుందో అలాంటి వాళ్ళకైతే చక్కటి పరిహారం అని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఉంటుందండి. మీరు ఒకసారి ప్రయత్నించుకోండి. కావాలంటే దీపం పెట్టుకుని పరిహారం చేస్తే ఫలితం ఎక్కువగా ఉంటుంది. గణపతి పటం ముందే చేసుకోవాలి. అలా చేసుకోవటం వల్ల అయితే మనకు మంచి జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి ప్రయత్నించండి. ఇదేంటంటే కనుక అంఖ్యశాస్త్రంలో చెప్పబడ్డ నెంబరు అత్యంత శక్తివంతమైన నెంబర్ అనమాట. ఈ నెంబరు విశ్వంలో అత్యంత శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించుకునే శక్తి ఈ నెంబర్కు ఉంటుందన్నమాట. ఈ నెంబర్తో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం కూడా వస్తుంది అని చెప్పడం జరుగుతుందన్నమాట.
కావున ఇలా బుధవారం ఒక పూట చేయండి, మంచి ఫలితం వస్తుంది. ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడు చేసిన ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం చక్కగా పెట్టేసుకున్న తర్వాత మన దగ్గర పెట్టుకోవాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పది రూపాయలను మనం ఎప్పుడు ఖర్చు పెట్టకూడదు. అలా కనుక ఖర్చు పెడితే ఇంకా మన దగ్గరికి డబ్బు ఎప్పుడు రాదండి. అందుకే పరిహారం చేసిన ధనం అంటే మనం రూపాయితో చేసిన, రెండు రూపాయలతో చేసిన, ఐదు రూపాయలతో చేసుకుని ఇలా పదకొండు రూపాయలతో కావచ్చు, పది రూపాయలతో కావచ్చు పరిహారం చేసుకుంటాం కదా. అలా చేసినప్పుడు ఏంటంటే భగవంతుడి పటం ముందు డబ్బుని పెడతాం కదండి. పెట్టినప్పుడు ఏంటంటే ఆ డబ్బు శక్తివంతంగా మారుతుంది. అదేంటంటే కనుక కొంచెం శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి అలాంటి ధనాన్ని మనం ఖర్చు పెట్టుకుంటే మన దగ్గర ఎప్పటికీ కూడా డబ్బు అనేది రాదు. ఎంత అవసరం వచ్చినా సరే ఆ డబ్బుని మాత్రం మనం తీయకుండా అలాగే పర్సుల్లో కావచ్చు, జేబుల్లో కావచ్చు ఉంచేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఆ పూటకి ఏదో ఒక రూపంలో మన స్నేహితులు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, డబ్బు ఏదో ఒక రూ అంటే ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వచ్చేలాగా చూడటానికి కూడా పరిహారం పనికొస్తుందన్నమాట. కాబట్టి మీరు ఈ విధంగా చేయండి. కానీ ఆ పది రూపాయలను మాత్రం అసలు ఖర్చు చేయకండి. ఒకవేళ ఖర్చు చేస్తే మాత్రం మీరు చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుందన్నమాట. ఇక ఇదేంటంటే ఎన్ని రోజులు ఉంచుకోవాలండి అని మీకు సందేహం రావచ్చు. పెట్టుకోండి ఆ పది రూపాయలంతా కూడా అండి. చాలా వరకు కూడా చెమట పట్టి అంతా కూడా దగ్గరకు అయిపోతుంది కదా, అప్పటి వరకు పెట్టుకోండి. దానివల్ల మనకు ప్రయోజనమే కానీ మనకైతే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఇలా మీ దగ్గరే పెట్టేసుకుంటూ ఉండండి. ఇలా ఎప్పుడైతే మీకు అంటే నిన్న మొన్నటి దాకా రెండు వారాల దాకా బాగానే ఉందండి, మూడో వారం వచ్చేసరికి ఏంటంటే కొంచెం మాకు అంటే తేడాగా అనిపిస్తుంది, కొంచెం పవర్ దిగిపోయినట్టు అనిపిస్తుంది అంటే కనుక మళ్ళీ అదే పది రూపాయలు తీసుకొని గణపతి పటం ముందు పెట్టుకుని ఒకసారి మళ్ళీ దీపం పెట్టుకొని సంకల్పం చెప్పుకున్న తర్వాత మళ్ళీ మీ పర్సులో పెట్టుకోండి. ఖచ్చితంగా డబ్బుకు లోటు అనేది ఉండదన్నమాట. ఒక్కసారి మనం పూజించామనుకుంటే ఇంకా సరిపోతుందండి, ఇంకా చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి ఫలితం అయితే పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం, ఇది కూడా ఏంటంటే గణపతి పటం ముందే చేసుకోవాలన్నమాట. నార్మల్గా ఏంటంటేనండి కొంతమందికి ఇలా చిన్న చిన్న కోరికలు ఉంటూ ఉంటాయి. చిన్న కోరికలు అంటే కనుక ఏదైనా సరే మంచిగా మనం చదువుకున్నాం అయినప్పటికీ కూడా మనకు ఉద్యోగాలు లేవు, మన గవర్నమెంట్ ఉద్యోగం రావాలని ఏమి ఉండదు. కానీ మనసులో ఏదైనా సరే చిన్న ఉద్యోగం రావాలి, ఏదైనా సరే మనము అంటే చిన్నగా ఏదైనా చేసుకునే ఉద్యోగం ఉంటే బాగుండు, మన కాళ్ళ మీద మనం నిలబడితే బాగుండు అని చాలామంది బాధపడతారు. కొంతమంది ఏంటంటే కనుక మాకు ఇంటి పరంగా అండి కొన్ని కోరికలు ఉన్నాయి, అవి డబ్బుకు సంబంధించింది కావచ్చు, భర్తకు సంబంధించి కావచ్చు, పిల్లలకు సంబంధించిన కావచ్చు, చిన్న చిన్న కోరికలండి, పెద్ద కోరికలని కాదు. చిన్న చిన్న కోరికలు తీర్చేసుకోవటానికి ఇప్పుడు మనం చెప్పే ఈ పదకొండు రూపాయల పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే గణపతికి ముడుపు కట్టడం, అలానే కాకుండా ఏంటంటే నిష్ట నియమాలను ఆచరించుకుంటూ ముడుపు కట్టుకుంటారు. అందరికీ కూడా ముడుపు కట్టే అంత సమయం ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి అంటే బుధవారం పూట అండి చిన్న చిన్నవి అంటే చిన్న చిన్న కోరికల్ని తీర్చుకోవడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. మీరేం చేయండి అంటే కనుకనండి ఒక పదకొండు రూపాయలని తీసుకోండి. తీసేసుకుని గణపతి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత మీ చిన్న కోరిక ఏదైతే ఉంటుందో అది గణపతి పటం ముందు పెట్టుకొని మీరు ఆ డబ్బుని ఆ తర్వాత సంకల్పం చెప్పుకోండి. రెండు నిమిషాల పాటు గణపతి పటం ముందు కూర్చోవాలి. అంటే మన పూజ గదిలో మనం కూర్చొని చక్కగా డబ్బుని పెట్టేసి దీపధూప నైవేద్యాలు కావచ్చు, మనం ఎలాగైతే దీపం పెట్టుకుంటాం పూజ చేసుకుంటామో పుష్పాలను పెట్టుకొని దీపం పెట్టుకున్న తర్వాత మనం అగరబత్తుల దీపాన్ని మొత్తం వెలిగించుకున్న తర్వాత ఈ పదకొండు రూపాయల చేతిలో పట్టుకొని చక్కగా గణపతి పటం ముందు పెట్టుకొని కూర్చొని ఓం గం గణపతే నమః అని మూడు సార్లు అనుకున్న తర్వాత మన సంకల్పం చెప్పుకోవాలి. అలా మన సంకల్పం చెప్పుకున్న తర్వాత అది తీరిపోతుంది కదా. అలా తీరిపోయిన తర్వాత ఆ డబ్బును ఏంటంటే కనుకనండి మీరు పేదవారికి కూడా దానం చేయొచ్చు, హుండీలో వేసుకోవచ్చు. ఆ డబ్బుతోనే ఏంటంటే ఇంకా కొంచెం డబ్బుని కలిపి అది ఏంటంటే కనుక చక్కగా స్వామివారికి ప్రసాదంగా ఏదైనా నైవేద్యం పెట్టి ఒక ఐదు మందికి కూడా మీరు పంచిపెట్టవచ్చు. ఇలా కూడా ఏంటంటే తప్పక గణపతి అనుగ్రహం అనేది కలుగుతుంది. గణపతి అనుగ్రహం ఉందనుకోండి మనది ఇంకంతా కూడా శుభమే అని చెప్పొచ్చు. మనం చేసే ప్రతి పనిలో కూడా ఏంటంటే విజయం కలుగుతుందన్నమాట. చిన్న చిన్న కోరికల్ని తీర్చుకోవటానికి ఉపయోగపడే పరిహారమే పదకొండు రూపాయల పరిహారం అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా బుధవారం పూట ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే డబ్బుకు సంబంధించినవి కదా. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మార్చి మనకి ఇబ్బందులు లేకుండా చెయ్యటానికి ఉపయోగపడతాయన్నమాట. అంత చక్కగా పనికొస్తాయి కాబట్టి ప్రయత్నించుకోండి. ఇంకా మీకు తిరుగులేని యోగంతో పాటు మంచి జరుగుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా ఏంటంటేనండి మీరు అనుకోవచ్చు ఎన్ని రోజులకు మా కోరిక తీరుతుందంటే కనుక తీరిపోతుందండి, వారం రోజులు పడుతుంది. వెంటనే అయితే ఏ కోరిక కూడా తీరదు కదా. కాబట్టి ఏంటంటే కనుక ఒక వారం రోజుల్లో ఫలితం చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. వారం తర్వాత ఆ పదకొండు రూపాయలకు ఇంకా కొంచెం డబ్బు కలపండి, ఇంకా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కలిపేసి ఇలా మీరు ఏదైనా నైవేద్యం చేసేసి ఒక ఐదు మందికి పెట్టినా అలా పుణ్యం వస్తుంది. లేదంటే దానం చేసిన పుణ్యం మనకు కలుగుతుంది, దైవానుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి.